పరిధి దాటకుండా. అప్పుల్ని బట్టి ఆదాయం పెంచుకోవటం అసాధ్యం. కాబట్టి ఆదాయాన్ని బట్టి అప్పులకు పరిమితి విధించుకోవటమే తెలివైన పని. ఎంత ఆదాయానికి ఎంత అప్పు ఉండొచ్చు అనే విషయంలో ఆర్థిక నిపుణులు ఒక లక్ష్మణ రేఖను గీశారు. దీన్నే డెట్ టు ఇన్కమ్ రేషియోగా వ్యవహరిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నెలసరి ఆదాయంలో 35 నుంచి 40 శాతానికి మించి రుణాలు, వడ్డీలు, ఈఎంఐల రూపంలో చెల్లింపులు ఉండకూడదన్నది నియమం. బ్యాంకులు రుణాన్ని మంజూరు చేస్తున్నప్పుడు కూడా ఒక్క ఆదాయాన్నే చూడవు. దరఖాస్తుదారుడి నెలసరి చెల్లింపులను బేరీజు వేస్తాయి. ఉదాహరణకు రాజు అనే IT ఉద్యోగి నెలసరి ఆదాయం జీతం, ఇంటి అద్దెలు, ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీలు మొదలైనవన్నీ కలుపుకొని 50,000అని అనుకుందాం. అతని నెలవారీ ఈఎంఐలు 20,000అని అనుకుందాం. ఆ ప్రకారంగా డెట్ టు ఇన్కమ్ రేషియోని లెక్కిస్తారు. ప్రస్తుతానికి రాజు అప్పుల పరిమితికి లోబడే ఉన్నాయి. ఆ బరువు ఇంకొంత దించుకుంటే ప్రశాంతంగా ఉంటాడు.